Hi guys, welcome back to our channel. So evening తీసిన వ్లాగ్ అనమాట ఇది. సో ఆల్రెడీ thumbnail అయితే చూశారు కదా, ఈ వ్లాగ్ వచ్చేసరికి మా బావగారి Birthday రోజు అయితే తీసాము. సో ఆ రోజు అయితే బయటికి వెళ్ళామన్నమాట. మా బావగారు అంటే ఎవరో కాదు, మా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా మా అక్క వాళ్ళని, వాళ్ళ హస్బెండ్ అనమాట. వాళ్ళ హస్బెండ్ది Birthday. ఇంకా ఆ రోజు బయటకు అయితే వెళ్ళాము ఈవినింగ్. Birthday కదా, ఇంకా వాళ్ళ మదర్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు మన పేరెంట్స్ దగ్గర మనం ఇలా బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉండిద్ది అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. యాక్చువల్లీ ఇంట్లోనే చేసుకుందాం అనుకున్నాము, కానీ ఎప్పుడు రొటీన్గా ఎందుకులే ఈసారి బయటికి వెళ్దాము రెస్టారెంట్ కానీ అయితే ఫిక్స్ అయ్యి ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. వెళ్ళేదారిలో కేక్ అయితే తీసేసుకొని ఇంకా లక్ష్మీపురంలో ఉంటుంది ఇది restaurant, house of biryanis and kebabs. So అక్కడికైతే వెళ్ళాము. నేనైతే ఇదే అనమాట ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళడం. మొత్తం రస్టిక్ థీమ్లో ఉంది రెస్టారెంట్ అంతా కూడా. సో ఇక్కడ దాకా అంతా కూల్గా జరిగిపోయింది కదా. సో యాక్చువల్ టాస్క్ అనేది మాకు ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఏంటంటే నిహాన్ ఉన్నాడు కదా, అప్పుడు దాకా బాగా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా వన్స్ రెస్టారెంట్ లోపలికి వెళ్ళంగానే ఇంకా అక్కడ నుంచి ఏడవడం స్టార్ట్ చేశాడు. వాడికి ఆ ఎన్వైర్న్మెంట్ నచ్చలేదు అనుకుంటా, మొత్తం కొంచెం చీకటిగా ఉంది రెస్టారెంట్ అంతా, అంటే కొంచెం డిమ్ లైట్స్లో ఉన్నాయన్నమాట. సో అందుకే వాడికి ఆ ఎన్వైర్న్మెంట్ మొత్తం అసలుకి ఉండట్లేదు. బయటకు వస్తేనే నవ్వుతూ ఉంటున్నాడులే కానీ లోపల ఉన్నంతసేపు ఏడుస్తున్నాడు. అప్పటికి నేను మార్నింగ్ నుంచి బాగానే నిద్రపోచ్చాను అనమాట. అంటే బయటికి ఇలా వచ్చే పని ఉంది కదా, సో నిద్రపోతే బాగా ఆడుకుంటాడులే అని అయితే మధ్యాహ్నం ఒక 2 అవర్స్ పనుకున్నాడు. మళ్ళీ ఈవినింగ్ ఒక 1 అవర్ పనుకున్నాడు. మళ్ళీ ఇక్కడికి రెస్టారెంట్కి వచ్చే ముందు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పనుకొని చక్కగా స్నానం చేయించి అయితే తీసుకొచ్చాను. కానీ మేము ఒకటి అనుకుంటే వీడు ఇంకొకటి చేశాడు, అంటే రివర్స్ చేశాడు అనమాట. ఆఖరికి కేక్ కట్ చేసేటప్పుడు కూడా ఏడుస్తూ ఉన్నాడు. వాడిని ఏదో చేసేస్తున్నామని అయితే భయపడిపోతున్నాడు అనమాట. మళ్ళీ ఆ కేక్ పీస్ చిన్నది ఇంత పీస్ పెడుతుంటే తింటున్నాడు, కొంచెం వాటర్ తాగిపిస్తుంటే తాగుతున్నాడు. ఇలా అన్నీ చేస్తున్నాడు కానీ ఆ ఏడుపు మాత్రం మర్చిపోవట్లేదు. అది కాక మేము కూర్చున్న ప్లేస్లో ఏసీ అయితే కరెక్ట్గా లేదు అండ్ సిట్టింగ్ కూడా వాళ్ళు కంఫర్ట్గా ఇవ్వలేదన్నమాట. మేము మొత్తం 7 మెంబర్స్ వెళ్ళాము. సో కంఫర్ట్గా లేదనేసరికి మళ్ళీ ప్లేస్ చేంజ్ అయ్యామన్నమాట. మేము కార్నర్కి ఇచ్చారు ఈసారి. అక్కడ కౌచ్ లాంటిది ఉంది, ఇంకా దాని మీద పనుకోబెడితే ఉన్నాడనమాట నిహాన్. ఏదో ఒకటి ఫోన్లో చూపిస్తూ ఉంటే బొమ్మలు ఆడిపిస్తూ ఉంటే అప్పుడు కొంచెం సైలెంట్గా ఒక 10 మినిట్స్ అలా ఆడుకున్నాడు. మళ్ళీ మధ్య మధ్యలో ఏడుస్తూ ఉంటే ఇంకా సృజన్ అయితే తిప్పుతూ ఉన్నాడు అటు ఇటు పాపం. ఒకళ్ళైతే నిహాన్ కన్నా చిన్న బాబునైతే తీసుకొచ్చారు, వాడైతే అంత చక్కగా నిద్రపోతున్నాడు. ఇంకా నిహాన్ అయితే అసలు వెళ్ళిన దగ్గర నుంచి స్టార్ట్ చేశాడనమాట గోల చేయడం. ఇంకా పక్కన ఉన్న వాళ్ళందరూ మాకెళ్ళే చూస్తున్నారు. మెయిన్గా వాడికి ఆ ఎన్విరాన్మెంట్ అయితే నచ్చలేదనుకుంటా, మూసేసినట్టు ఉంది వాడికి. ఆ మిడ్ కలర్స్ కూడా మైల్డ్గా ఉండేసరికి వెలుతురు లేదు కదా. ఇంకా అదే బయట నుంచొని బండ్లు అవి చూపిస్తూ ఉంటే ఎంతసేపు అయినా ఉంటాడు. అప్పటికి నేను ఫీడింగ్ ఇవ్వడానికి కూడా ట్రై చేశాను, కానీ వాడు అస్సలు ఉండట్లేదు. మేబీ ఒక 1 year వస్తే కానీ ఉంటాడేమో చూడాలి. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. మెయిన్గా మేము వెళ్ళిన రెస్టారెంట్ హౌస్ ఆఫ్ కబాబ్స్ కదా, సో అది స్టార్టర్స్కి బాగా ఫేమస్. సో ఇంకా ఒక 2-3 టైప్స్ స్టార్టర్స్ అయితే పెట్టుకున్నాము. చికెన్ మెజెస్టిక్, చిల్లీ చికెన్ ఇలాంటివి ఒక 2-3 టైప్స్ అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇవైతే పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నాము. ఎందుకంటే అప్పటికే టైం చాలా అయింది, 10:30 అలా అయిపోతుంది. అది కాక నిహాన్ ఒక పక్క క్రాంకీగా ఉన్నాడు కదా, సో ఇంకా ఫాస్ట్గా తినేసాము. మేము తినేదాకా పాపం సృజన్ అయితే బయట వాడిని పట్టుకొని ఉన్నాడు. రోడ్డు మీద నించుంటే కానీ వాడు సైలెంట్గా ఉన్నాడు అనమాట. ఇంకా నేను తిన్నాక వాడిని అయితే పట్టుకున్నాను నిహాన్ని, అప్పుడు సృజన్ తిన్నాడు. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, బిర్యానీస్ అవన్నీ బాగా టేస్టీగా ఉన్నాయి. నాకైతే పెళ్లి భోజనం తిన్నట్టయితే అనిపించింది. మేము వీడియో కూడా ఎక్కువ తీయలేకపోయాం నిహాన్ వల్ల అయితే. సో బట్ లాస్ట్ బాగానే ఎంజాయ్ చేసాంలేండి. ఇదొక ఎక్స్పీరియన్స్ అనమాట మాకు. సో Birthday vlog అయితే ఇదనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ అయితే ఫ్రీక్వెంట్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో మీరు కూడా లైక్ చేస్తే మాకు కొంచెం బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది అండ్ మోటివేషన్గా కూడా ఉంటుంది. సో అది గైస్, నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం.